Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. ఈరోజు రేపు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది పంపిణీ అయితే చేయడం లేదు, అయితే ఖాతాల్లో కూడా అయితే పడవు. అయితే మనకు ఈ తేదీ నుండి అయితే ఖాతాల్లో అయితే వేస్తారని చెప్పేసి రీసెంట్గా ఒక అప్డేట్ అయితే విడుదలైంది. అయితే ఎప్పుడు వేస్తారు, ఏ కారణం చేత ఈ డెసిషన్ అనేది తీసుకున్నారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి యాక్టివేట్ యాక్టివేట్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీ ప్రభుత్వానికి సంబంధించి పెన్షన్దారులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అనేది మనకు ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల చేత అయితే అందిస్తూ వస్తూ ఉన్నారు. సో అందిస్తూ వస్తూ మనకేంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనకు సడన్గా ఎలక్షన్ కోడ్ అనేది పడింది. సో దీని కారణంగా ఎలక్షన్ కమిషన్ అయితే ప్రతి నెల కొన్ని మనకు different time kind of the rules అనేది మనకు చేంజ్ చేస్తూ వచ్చారు. సో ఏప్రిల్ ఒకటో తారీఖున మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయంలో కొంతమంది తీసుకోండి, మిగిలిన వాళ్లకు ఇళ్ల దగ్గరే పంపిణీ అయితే చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఒక ఆదేశాలు అయితే రిలీజ్ చేశారు. సో చెప్పిన విధంగానే ప్రభుత్వం అయితే ఆ ఆదేశాలకు తూచా తప్పకుండా అమలు చేస్తూ సో మనకు కొంతమందికి ఇంటి దగ్గరకు ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు ఉన్నారో వీళ్ళందరికీ, అలాగే రోగులకైతే ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ అనేది చేశారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మాత్రం డైరెక్ట్గా గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే పెన్షన్ అయితే అందించడం అయితే జరిగిందండి. ఇక మనకు ఏ మే నెలకు సంబంధించి మళ్ళీ మనకు ఒక డిఫికల్ట్ రూల్ అయితే తీసుకొని వచ్చారండి. సో మనకు ఎవరైతే పెన్షన్దారులు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళారో సో అలాంటి వాళ్ళకు కూడా ఓటర్లను ఆకర్షించే విధంగా అక్కడ కూడా అయితే మనకు వీళ్ళు ట్రై చేస్తారని చెప్పే ఉద్దేశంతో మనకి ఏంటంటే ఈ రూల్స్ అనేది తీసుకొచ్చారు. సో పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే దివ్యాంగులు, సో వికలాంగులు, నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే రోగులు ఉన్నారో వీళ్లకు మాత్రం సో ఇంటి దగ్గరికే వెళ్ళి పంపిణీ చేయండి అని చెప్పారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా డీబీటీ పద్ధతి ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది చేయండి అని చెప్పేసి ప్రకటించారండి ప్రభుత్వము. అయితే మనకు ఈరోజు చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ అనేది ఆల్మోస్ట్ చాలామందికి ఇవ్వలేదు, కొద్ది మందికి మాత్రమే ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు ఏంటి, అలాగే మిగిలిన వాళ్లకు ఎప్పుడు ఇస్తారు, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మే ఒకటో తేదీ కాబట్టి ఈరోజు మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఓన్లీ ఎవరైతే వికలాంగులు, సో దివ్యాంగులు, సో రోగులు ఉన్నారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉండేటువంటి మనకు ఎవరైతే సెక్రటరీ పోలీసు ఉన్నారు కదా, పోలీస్ సెక్రటరీ, సో మహిళా పోలీసు, సో సారీ మహిళా పోలీసు ద్వారా అయితే పెన్షన్ పంపిణీ అనేది చేశారు. అయితే వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంది. సో ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, సో ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లు లేవు, సో దాని ద్వారా వాడు వాళ్ళు ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళకు కూడా పెన్షన్ల పంపిణీ అనేది ఇంటికి వచ్చి సో వాళ్ళ యొక్క బయోమెట్రిక్ వేలిముద్ర ఏదైతే ఉందో అది వేయించుకొని, ఒకవేళ బయోమెట్రిక్ పడని వారికి వాళ్ళకు ఫేస్ స్కాన్ ద్వారా పెన్షన్కి సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు అయితే అందించి వెళ్ళారండి. సో మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆందోళన అయితే చెందుతున్నారు. మాకు ఈరోజు ఎగ్జాక్ట్లీగా పెన్షన్ అనేది అందేది, బట్ ఏంటంటే మనకు మాకు ఏంటంటే పెన్షన్ అనేది అందలేదు. సో ఏ కారణం చేత అందలేదు, ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు వీళ్ళల్లో ఎవరు టెన్షన్ పడుతున్నారో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండారో అలాంటి వాళ్లకు బ్యాంకుకు అమౌంట్ పడలేదు, పెన్షన్కి సంబంధించి మాకు అమౌంట్ పడలేదే, ఎందుకు పడలేదు సార్, ఈరోజు మనకు ఏప్రిల్ మే ఒకటవ తేదీ కదా అని చెప్పేసి డౌట్ అయితే ఉంది. అయితే మనకు ఈరోజు అమౌంట్ ఎందుకు పడలేదంటే మనకు ఈరోజు మే మనకు మే డే కాబట్టి, సో దీని కారణంగా ఈరోజు మనకు బ్యాంకులు ఆల్మోస్ట్ అయితే సెలవు కాబట్టి, సో దీని కారణంగా మనకు ఈ బ్యాంకుల నుండే మీ యొక్క పెన్షన్ అనేది మూడు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ అనేది జరగాలి కాబట్టి, సో దాని కారణంగా మనకి ఏంటంటే ఈరోజు అమౌంట్ అనేది పడలేదండి. అయితే రేపు మీకు ఎగ్జాక్ట్లీగా అమౌంట్ అనేది పడుతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించి వీళ్ళు మాత్రం వెంటనే సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే వీళ్ళు వీళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లు సరి చేసుకోరో వీళ్ళకు మాత్రం అసలు పెన్షన్ అనేది పడదు. అయితే మనకు పెన్షన్ అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదో తేదీ వరకు అయితే పంపిణీ చేస్తారు కాబట్టి ఈ ఐదు రోజుల్లో మీరు తప్పనిసరిగా ఐదు రోజులకు ముందే, అంటే ఇప్పుడు మనకు ఫస్ట్ ఈరోజు మనకు మే ఒకటో తేదీ కాబట్టి మీరు రేపన్నా తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క అకౌంట్లు సరి చేసుకోండి. ఏమేమి చేసుకోవాలి అంటే కూడా మీకు ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీ యొక్క ఏంటంటే ఇప్పుడు పెన్షన్దారులకు సంబంధించి ఆధార్తో మనకేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరేషన్లో ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క అకౌంట్ అనేది కామన్ అయిపోయిందండి. సో మనకేంటంటే పెన్షన్దారులో కొంతమందికి ఏంటంటే ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క అకౌంట్ అయితే ఉంటుంది. అయితే వాళ్ళ యొక్క బ్యాంకుకి తప్పనిసరిగా ఆధార్తో లింకప్ అయితేనే వాళ్లకు పెన్షన్ ఆ బ్యాంకుకు సంబంధించిన అకౌంట్కే పడుతుంది. అయితే ఈ నాలుగు ఐదు బ్యాంక్ అకౌంట్లు ఉండడంతో ఏంటంటే వీళ్లకు కన్ఫ్యూజన్ అనేది మొదలవుతుంది, మాకు మా ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయిందని. సో మీ యొక్క ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో దానికి సంబంధించిన లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఆ లింక్ అనేది మీరు క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కనుక మీకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో దాంట్లో మీ యొక్క బ్యాంక్ నేమ్తో మీ యొక్క అకౌంట్ నెంబర్తో సహా చూపించడం అయితే జరుగుతుంది. సో ఆ బ్యాంకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ బ్యాంకు సంబంధించి మనకేంటంటే మీ యొక్క మొబైల్ నెంబరు అది యాడ్ చేశారా లేదా, లింకప్ చేశారా లేదా అని చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసి అనేది తప్పనిసరిగా అయితే చేయించండి. అలాగే ఆ బ్యాంక్ అనేది అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా. కొన్ని బ్యాంక్ అకౌంట్లు ఏంటంటే మెయింటెనెన్స్ మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెనెన్స్ చేయకపోతే కనుక వాళ్ళ యొక్క అకౌంట్లు అనేది టోటల్గా డియాక్టివేట్ అయితే చేస్తున్నారు. సో యాక్టివేషన్లో ఉందా లేదా అని చెక్ చేసుకొని ఒకవేళ డియాక్టివేషన్లో ఉంటే కనుక అమౌంట్ అనేది వేసి యాక్టివేషన్ అనేది చేయించండి. సో ఈ విధంగా మీరు చేస్తే కనుక మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో వస్తుంది. సో దీని కారణంగా మీ యొక్క పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది డీబీటీ రూపంలో అయితే మీకు కంపల్సరీగా జమ కావడం అయితే జరుగుతుంది.
అలాగే మనకు ఇలా మీరు చేసుకుంటే కనుక మీ యొక్క బ్యాంకుకు సంబంధించిన డబ్బులు అయితే మీ యొక్క బ్యాంకులో డబ్బులు అనేవి పడడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఏంటంటే కొంతమంది అకౌంట్లు అనేవి డియాక్టివేట్లో ఉన్నాయి, డియాక్టివేట్లో ఉన్నాయి, ఇంకా యాక్టివేషన్ అనేది చేసుకోలేదు. అలాంటి వాళ్ళకి అమౌంట్ అనేది పడదు. తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్కి ఒకవేళ మీ యొక్క అకౌంట్ డెడ్ అయిపోయి ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ అకౌంట్ను యాక్టివేట్ చేయాలంటే కనుక రెండు వేలు మూడు వేలు వేయాల్సి వస్తే కనుక అలాంటి అకౌంట్లు యాక్టివేట్ అయితే చేయకండి. వేరే అకౌంట్లు ఉంటాయి కదా, అంటే మీకు మూడు నాలుగు అకౌంట్లు ఉంటే వేరే బ్యాంక్కి ఈ యొక్క ఆధార్ ఏదైతే ఉందో ఈ ఆధార్కి లింకప్ చేయండి. ఆ బ్యాంకు వెళ్ళండి, అక్కడ మీ యొక్క ఆధార్ ఐడి కార్డు అనేది ఇస్తే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, సో మీకు ఆ నంబర్ ద్వారా ఆ అకౌంట్కి లింకప్ చేస్తారు. సో ఈ విధంగా మీరు చేసుకోండి. సో ఈ విధంగా చేసుకుంటే మీకు అమౌంట్ అనేది పడుతుంది. సో చాలామంది ఏంటంటే ఇంకా చేసుకోలేదు, తప్పనిసరిగా చేసుకోండి. మనకేంటంటే మనకు రేపు ఆల్మోస్ట్ అయితే ఈ అకౌంట్లో పడే విధంగా అయితే స్టార్ట్ అవుతాయి. అంటే అకౌంట్లో పెన్షన్లు అయితే పడడం అయితే రేపటి నుండి అయితే స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఈరోజు మనకు సెలవు దినం కాబట్టి, మే డే కాబట్టి, సో సెలవు దినం కాబట్టి రేపటి నుండి మనకు స్టార్ట్ అవుతాయి. సో ఈ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మీరు కరెక్ట్గా సరి చేసుకొని పెట్టుకుంటే కనుక మీకు పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ మూడు వేల రూపాయలు మీకు డైరెక్ట్గా అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. అలాగే మనకు బై హ్యాండ్ అంటే ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇస్తారు కదా, సో వాళ్ళకు ఆల్మోస్ట్ ఈ రోజు అయితే మనకు టోటల్గా అయితే అందించడం అయితే జరిగింది. సో ఎవరికైతే పొరపాటున అంద అందలేదో పెన్షను, అలాంటి వాళ్ళకి ఏంటంటే రేపటి నుండి అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ అవుతుంది. ఐదు రోజుల వరకు అయితే మీ యొక్క ఇళ్ళకు అయితే తీసుకుని వచ్చి ఈ పెన్షన్ పంపిణీ అనేది చేపడతారు. సో మిగిలిన వాళ్ళకు మాత్రం ఏంటంటే మనకు రేపటి నుండి అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకు రేపు ఎల్లుండి నుండి స్టార్ట్ అవుతుంది. సో మనకు తప్పనిసరిగా ఈ ఐదో తేదీ వరకు అయితే కంప్లీట్గా పెన్షన్ల పంపిణీ అనేది చేసేయండి అని చెప్పేసి మనకు ఎన్నికల కమిషన్ అయితే, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీనికి అనుగుణంగా ప్రభుత్వం అయితే ఐదో తేదీ వరకు అయితే ఈ పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు అందించాలని చెప్పేసి అయితే ఒక మనకు టైం టేబుల్ అనేది సెట్ చేసుకున్నారు. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనేది తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.